Good morning students, welcome to the session N C E R T class eleven mathematics classes. From today onwards we are going to start mathematics classes from for eleventh class. So our first topic is sets, but before going to this topic let us discuss some important things. అవి ఏంటంటే, మ్యాథమెటిక్స్ అనేది అన్ని సబ్జెక్ట్స్ కంటే డిఫరెంట్గా ఉంటుంది. మిగతావన్నీ చదవటం ద్వారా నేర్చుకుంటాము, కానీ మ్యాథమెటిక్స్ని మాత్రం ప్రాక్టీస్ ద్వారా నేర్చుకుంటాం. ఎందుకంటే ఇందులో నంబర్ ఆఫ్ కాన్సెప్ట్స్ ఉంటాయి. ఈ కాన్సెప్ట్స్ అన్నీ మనం ప్రాపర్గా అర్థం చేసుకోవాలి. కాన్సెప్ట్స్ అర్థం చేసుకోలేకపోతే దాన్ని ప్రాపర్గా అప్లై చేయలేము. ఎందుకంటే ఇప్పుడు మనకు ప్రజెంట్ డేస్లో ఉన్న ఏ ఎగ్జామ్ అయినా మీరు ఇప్పుడు చూసుకుంటే ఐఐటి కానీ, జేఈ అడ్వాన్స్డ్ కానీ, next any other competitive exam, మీరు రాసే స్టేట్ లెవెల్ ఎగ్జామ్స్ కానీ, లేదంటే ఆఫ్టర్ గ్రాడ్యుయేషన్ లేదా after your education A competitive exam మీరు రాసినా ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ క్వశ్చన్స్ అన్నీ ఏవైతే ఇస్తారో ఇవన్నీ కూడా మీకు ప్రాపర్లీ కాన్సెప్ట్ ఓరియంటెడ్ ఉంటాయి. అంటే మీరు ఒక కాన్సెప్ట్ నేర్చుకుంటారు ఒక ఒక టాపిక్లో, ఇంకొక టాపిక్లో దానికి సంబంధించిన కాన్సెప్ట్ని నేర్చుకుంటారు. అయితే ఈ ఎగ్జామ్స్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే కంబైనింగ్ ఆఫ్ those topics అన్నమాట. అవి మనకు కంబైన్ చేసి వాటి మీద క్వశ్చన్స్ ఉంటాయి, అంతేగాని ఒక సింగిల్ టాపిక్ మీద క్వశ్చన్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం ఈ కాన్సెప్ట్స్ బాగా అర్థం చేసుకుంటేనే ప్రాపర్గా ఏ ఎగ్జామ్ అయినా మనం ఈజీగా క్రాక్ చేయగలుగుతాం అన్నమాట. సో అందుకని ఎవరైనా చేయాల్సిన ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఒక క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత ఆ క్లాస్లో ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా మైండ్లోకి తీసుకురావడం. అంటే ఊరికే చదివేసి పక్కన పెట్టడం కాకుండా వాటిని ప్రాపర్గా మైండ్లోకి తీసుకొని వస్తే, మైండ్లో మీరు గుర్తుంచుకోగలిగితే నెక్స్ట్ క్లాస్కి వెళ్ళినప్పుడు ఆ కనెక్టివిటీ అనేది మీకు కంటిన్యూ అవుతుంది. లేదంటే ఏ క్లాస్ ఆ క్లాస్ అక్కడే మర్చిపోతే నెక్స్ట్ దాన్ని మీరు కంటిన్యూ చేయలేకపోతే నో యూజ్ కదా. ఎందుకంటే మనం ఇప్పుడే అనుకున్నాం, మీరు ఏ ఎగ్జామ్ చూసినా ఏ ఎగ్జామ్ చూసినా ఏమున్నాయి అన్నీ కలిపి ఇస్తున్నారు, కంబైన్ చేసి క్వశ్చన్స్ ఇస్తున్నారు. సో ఇండివిజువల్ టాపిక్స్లో కమాండ్ ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. మనం ఇప్పుడు ఇండివిజువల్ టాపిక్స్లో కమాండ్ తెచ్చుకోవడానికి ట్రై చేద్దాం. ప్రతి క్లాస్లోనూ మీరు చేయాల్సిన పని అదే. నెక్స్ట్ క్లాస్కి వెళ్తున్నారంటే ప్రీవియస్ క్లాస్ కంప్లీట్గా మీకు మైండ్లో ఉంటేనే నెక్స్ట్ క్లాస్కి వెళ్ళాలి, లేదంటే ప్రీవియస్ క్లాస్ని మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఏ క్వశ్చన్ చేయాలన్నా ఈ కాన్సెప్ట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి. ఓకేనా? ఓకే, మరి ఇప్పుడు మనం ఒకసారి మన ఫస్ట్ టాపిక్ ఏంటో చూద్దాం. ఎస్, మన ఫస్ట్ టాపిక్ వచ్చేసి sets. Okay, our first topic is sets. ఈ సెట్స్ అనే టాపిక్ని మనకు ఇంట్రడ్యూస్ చేసిన సైంటిస్ట్ వచ్చేసి జార్జ్ క్యాంటర్. ఓకే, ఆయన life span eighteen forty five నుంచి నైన్టీన్ ఎయిటీన్ వరకు. సో ఈ జార్జ్ క్యాంటర్ అనే ఈ సైంటిస్ట్ బేసికలీ మనకు ఒక జర్మన్ మ్యాథమెటిషియన్. సో ఆయన పుట్టింది మాత్రం రష్యాలో, మార్చ్ థర్డ్ ఆయన డేట్ ఆఫ్ బర్త్. సో ఆయన పుట్టిన తర్వాత కొన్నేళ్ల తర్వాత వాళ్ళ ఫ్యామిలీ అనేది షిఫ్ట్ అయిపోయింది. సో that's why ఆయన మిగతా లైఫ్ అంతా కూడా జర్మనీలోనే కంటిన్యూ చేశారు కాబట్టి ఇది జర్మన్ మ్యాథమెటిషియన్ అని యూజువల్లీ అంటుంటారు. So concepts of sets serves fundamental part of present day mathematics. అంటే ఇప్పుడు మనం యూజ్ చేస్తున్న ఏ కాన్సెప్ట్ అయినా సరే ఫండమెంటల్ పార్ట్, అందులో ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఈ సెట్ అన్నమాట, అంటే classification. Today this concept is being used almost every branch of mathematics. చూసారా, ప్రతి ఒక్క బ్రాంచ్లోనూ దీని యూజ్ అనేది ఉంది. Sets are used to define concepts of relations, functions. So next relations, functions అనేది ఈవెన్ మనకు ఇక్కడ కూడా నెక్స్ట్ టాపిక్కే. సెకండ్ చాప్టర్ ఏంటి అంటే రిలేషన్స్ అండ్ ఫంక్షన్స్. అంటే మీకు సెట్స్ బాగా అర్థమైతేనే రిలేషన్స్ ఫంక్షన్స్ కూడా బాగా అర్థం చేసుకోగలుగుతాం. Study of geometry, sequences, probability etcetera requires knowledge of sets. So ఫ్యూచర్లో మనం నేర్చుకోబోయే టాపిక్స్ సీక్వెన్సెస్ ఉన్నాయి, జామెట్రీస్ ఉన్నాయి, ప్రాబబిలిటీ, ఇవన్నీ కూడా మనకు బాగా అర్థం అవ్వాలంటే ఈ సెట్స్ అనే కాన్సెప్ట్ బాగా అర్థమైతేనే అది పాసిబుల్ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈయన ఇంకా మిగతా ఫీల్డ్స్లో బాగా హార్డ్ వర్క్ చేసింది ఏంటి అంటే ఈయన టోపాలజీ. మ్యాథమెటిక్స్లో మనకు టోపాలజీ అని one of the important topics ఉంటుంది. ఈ టోపాలజీ మీద కూడా చాలా ఎక్కువ స్టడీస్ అండ్ రీసెర్చెస్ మన ఈ జార్జ్ క్యాంటర్ అనే సైంటిస్ట్ చేశారు. అలాగే కార్డినాలిటీ అనే పాయింట్ కూడా పూర్తిగా ఎగ్జిస్టెన్స్లోకి తీసుకొచ్చింది కూడా మన జార్జ్ క్యాంటరే అనమాట. Cardinality is nothing but counting. ఇప్పుడు మనం ఏది కౌంట్ చేయాలన్నా వన్ నుంచి స్టార్ట్ చేస్తాం కదా, వన్ టూ త్రీ ఫోర్ అని. సో దాన్నే కార్డినాలిటీ అంటారు. ఈ కార్డినాలిటీ అనేది ఎగ్జిస్టెన్స్లోకి తీసుకొచ్చింది కూడా మనకు జార్జ్ క్యాంటరే అనమాట.
Next, theory of sets was developed by German mathematician. So his German mathematician actually born in Russia, later family shift అయింది కాబట్టి ఆయన జర్మన్ మ్యాథమెటిషియన్ అని అంటున్నాం అన్నమాట. So his the life period. Next, he first encountered sets while working on problems and trigonometric series. So first ఎలా ఆయనకు ఐడియాలోకి వచ్చింది అంటే ట్రిగ్నోమెట్రిక్ సిరీస్ అనే చాప్టర్ గురించి బాగా వర్క్ చేస్తున్నప్పుడు ఈ సెట్స్ అనే పాయింట్ ఆయన మైండ్లోకి వచ్చిందనమాట. So in this chapter we discuss some basic definitions and operations involving sets. So ఇక్కడ ఏంటంటే సెట్స్ అనే ఈ టాపిక్ మనం ఫస్ట్ టైం చూస్తున్నాం. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఈ టాపిక్ మనకు లేదు. అంటే లోయర్ లెవెల్స్లో మీరు sixth, seventh, eighth, ninth, tenth ఎక్కడ కూడా ఈ సెట్స్ అనే టాపిక్ బేసికలీ లేదు. ఇది ఫస్ట్ టైం ఇక్కడ చూస్తున్నాం అండ్ ఇంకా కంటిన్యూ అవుతుంది. సెట్స్ తర్వాత రిలేషన్స్, ఫంక్షన్స్, ఇది కంటిన్యూషన్ టాపిక్ అన్నమాట. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ మనం సెట్స్ అండ్ their representation అంటే ఇక్కడ మనం సెట్ అంటే ఏంటి, ఆ డెఫినేషన్ ఏంటి, ఇవన్నీ చెప్పుకోవడానికి ముందు ఇక్కడ మనం లోయర్ క్లాసెస్లో కొన్ని పాయింట్స్ నేర్చుకుని ఉంటాము. అవి ఇక్కడ మర్చిపోయి కూడా ఉండొచ్చు. ఒకసారి వాటిని రివైజ్ చేసుకుందాం. అదేంటి అంటే నంబర్స్ అంటే ఏంటి అనేది మనం ఎప్పుడు చూద్దాం. ఎందుకంటే ఈ చాప్టర్లో మనకు చాలా చోట్ల నంబర్స్, నెక్స్ట్ మ్యాథమెటికలీ ఆ నంబర్ సిస్టమ్ అనేది వాటి ఎగ్జాంపుల్స్ ఇక్కడ అవసరం అవుతున్నాయి. సో నెక్స్ట్ ఫస్ట్ డిజిట్ అంటే ఏంటి? డిజిట్. సో జనరలీ మనకు డిజిట్స్ అనేవి టెన్ ఉన్నాయి. అవి ఏంటంటే zero, one, two, three, four, five, six, seven, eight, nine. So వీటిని ఏమంటారంటే డిజిట్స్ అంటారు. Okay, digits. So digit అంటే జీరో నుంచి నైన్ వరకు చెప్పే ఈ ఈ పర్టికులర్ డిజిట్స్ అని మనం చెప్తామన్నమాట. Next number. So డిజిట్స్కి నంబర్స్కి తేడా ఏంటి అంటే, సో డిజిట్స్ ఖచ్చితంగా టెన్నే ఉంటాయి, కాకపోతే నంబర్స్ అనేవి ఇన్ఫైనైట్. ఎలా చెప్తాం ఇప్పుడు? నంబర్స్ అనేవి మళ్ళీ ఎలా ఉంటాయి అంటే ఇందులో టూ డిజిట్ నంబర్స్ ఉంటాయి, త్రీ డిజిట్ నంబర్స్ ఉంటాయి and more, and one digit number. ఇప్పుడు మనం ఆల్రెడీ డిజిట్స్ అని చెప్పుకున్నాం కదా. ఈ డిజిట్స్ అన్నీ ఏంటి అంటే they are also called as numbers. ఎలాంటి numbers? One digit numbers. Okay, so డిజిట్ని number అని కూడా అంటారు, కానీ ఎలాంటి నంబర్స్? వన్ డిజిట్ నంబర్ అని అంటారు. One two three four five six seven eight nine. Next వచ్చేసి టూ డిజిట్ నంబర్స్. ఇప్పుడు నైన్ తర్వాత ఏమొస్తుంది? టెన్. సో టెన్ టెన్ అనేది ఫస్ట్ టూ డిజిట్ నంబర్ అనమాట. ఇక్కడ నుంచి continue eleven and so on ఎంతవరకు? నైంటీ నైన్ వరకు. నైంటీ నైన్ వరకు కూడా టూ డిజిట్ నంబర్స్ అని అంటారు. నెక్స్ట్ త్రీ డిజిట్ నంబర్ అంటే మనకు హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది, one nought one, one nought two అలా అనమాట. ఎంతవరకు? Nine hundred and ninety nine వరకు కూడా త్రీ డిజిట్ నంబర్స్. ఇలా four digit numbers, five digit numbers, ఇలా లిమిట్ లేదు కదా, ఎంత దూరమైనా వెళ్ళొచ్చు కదా. కాబట్టి వీటన్నిటిని ఏమంటాం మనం? నంబర్స్ అని అంటాం. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ డిజిట్ నంబర్స్ వస్తాయి, థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది, nine thousand nine hundred and ninety nine దాకా స్టార్ట్ అవుతుంది అండ్ సో ఆన్, ఇలా కంటిన్యూ అవుతుంది అనమాట. సో ఇలాగే మనం ఫైవ్ డిజిట్, సిక్స్ డిజిట్ అలా పెంచుకుంటూ పోవచ్చు. So there is no end కదా, కాబట్టి ఇన్ఫైనైట్ నంబర్స్ ఉంటాయి. సో ఎనీహౌ డిజిట్స్ అంటే మాత్రం ఈ పదే. డిజిట్స్ అంటే ఉండేది మనకు జీరో నుంచి నైన్ వరకు ఇంతే. ఈ డిజిట్స్నే వన్ డిజిట్ నంబర్ అని కూడా అంటారు, వీటిని వన్ డిజిట్ నంబర్ అని కూడా అంటారు. అలాగే మనకు టూ డిజిట్ నంబర్స్ ఉన్నాయి, త్రీ డిజిట్ నంబర్స్ ఉన్నాయి, four, five and so on అనమాట. సో కాబట్టి మనకు నంబర్స్లో డిజిట్ అంటే సింగిల్ డిజిట్ ఉండేవన్నీ కూడా డిజిట్స్, జీరో నుంచి నైన్ వరకు. జీరోతో స్టార్ట్ అవుతుంది అండ్ నైన్తో ఎండ్ అవుతుంది, మొత్తం పది ఉంటాయి ఇక్కడ. కానీ నంబర్స్ అంటే ఆ డిజిట్స్ని కూడా మనం నంబర్స్ అనొచ్చు, కానీ ఏమని పిలుస్తాం వాటిని? వన్ డిజిట్ నంబర్స్ అంటాం. వన్ డిజిట్ నంబర్స్ జీరో నుంచి నైన్ వరకు ఉంటాయి. టూ డిజిట్ నంబర్స్ అంటే టెన్ నుంచి నైంటీ నైన్ దాకా. త్రీ డిజిట్ నంబర్స్ అంటే హండ్రెడ్ నుంచి నైన్ నైంటీ నైన్ వరకు. ఫోర్ డిజిట్ నంబర్స్ అంటే థౌజండ్ నుంచి nine thousand nine hundred and ninety nine దాకా. సో ఇలా మనం నంబర్స్ని క్లాసిఫై చేసుకోవచ్చు. డిజిట్ అండ్ నంబర్స్ మధ్య ఆ డిఫరెన్స్ అనేది అర్థం చేసుకోవడానికి ట్రై చేయొచ్చు అనమాట. నెక్స్ట్ మనం ఇక్కడ న్యాచురల్ నంబర్స్ అంటే ఏంటో చూద్దాం. సో మనకు చాలా ఎక్కువగా కనిపిస్తుంది న్యాచురల్ నంబర్స్.
సో న్యాచురల్ నంబర్స్ అంటే యూజువలీ మనం ఎన్ అనే నంబర్తో, ఎన్ అనే ఈ లెటర్తో ఇండికేట్ చేస్తాము. న్యాచురల్ నంబర్స్ అంటే వన్తో స్టార్ట్ అవుతాయి. దేంతో స్టార్ట్ అవుతాయి? వన్తో స్టార్ట్ అవుతాయి అన్నమాట. వన్ నుంచి అండ్ సో ఆన్ ఇంకా ఇన్ఫినిటీ దాకా అలా వెళ్తూనే ఉంటుంది. న్యాచురల్ నంబర్స్ న్యాచురలీ మనం రోజు యూజ్ చేసేవి న్యాచురల్ నంబర్స్ వన్తో స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఎస్, నెక్స్ట్ వచ్చేసి హోల్ నంబర్స్. హోల్ నంబర్స్ని మనం డబ్ల్యూతో చూపిస్తాం. ఈ న్యాచురల్ నంబర్స్కి జీరో కూడా యాడ్ అయితే వాటినే హోల్ నంబర్స్ అంటాం అన్నమాట. చూస్తున్నారు కదా, న్యాచురల్ నంబర్స్తో పాటు జీరో ఒక్కటి ఎక్స్ట్రాగా వస్తుంది, మిగతావన్నీ సేమ్. లేదంటే న్యాచురల్ నంబర్స్లో జీరో యాడ్ చేస్తే దాన్ని మనం హోల్ నంబర్ సిస్టమ్ అని అంటాం అనమాట. ఎస్, నెక్స్ట్ వచ్చేసి ఇంటీజర్స్. ఇంటీజర్స్ని యూజువల్లీ మనం జెడ్ అనే లెటర్తో యూజ్ చేస్తాం. సో మ్యాథమెటికలీ ఎప్పుడు మనం ఎన్ అన్నా న్యాచురల్ నంబర్సే, ఎప్పుడు డబ్ల్యూ అన్నా అది హోల్ నంబర్ సిస్టమ్ని రిప్రజెంట్ చేస్తుంది. జెడ్ అంటే ఇంటీజర్స్ని రిప్రజెంట్ చేస్తుంది. ఇంటీజర్స్ వచ్చేసి మనకు ప్లస్ ఉంటాయి, మైనస్ ఉంటాయి. అంటే ఇప్పుడు అండ్ సో ఆన్ అంటున్నాం, ఇట్లా త్రీ డాట్స్ పెడితే దాని అర్థం ఏంటంటే ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి అని. Okay, minus three, minus two, minus one, zero, one, two, three and so on. So చూస్తున్నారు కదా, ఇటు త్రీ కన్నా పెద్దవి ఉంటాయి, ఇటు మైనస్ త్రీ కన్నా చిన్నవి కూడా ఉంటాయి అన్నమాట. సో దీన్ని ఏమంటామంటే ఇంటీజర్స్ అంటాం. ఇంటీజర్స్లో మనకు పాజిటివ్ ఇంటీజర్స్ ఉన్నాయి, నెగటివ్ ఇంటీజర్స్ ఉన్నాయి, అండ్ జీరో కూడా ఇంక్లూడ్ అవు ఉంటుందన్నమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి రేషనల్ నంబర్స్. రేషనల్ నంబర్స్ వచ్చేసి మనం క్యూ అనే లెటర్తో ఇండికేట్ చేస్తాం. రేషనల్ నంబర్స్ క్యూ అనే లెటర్తో ఇండికేట్ చేస్తాం. ఇందులో ఏమేమి ఉంటాయంటే పీ బై క్యూ ఫామ్లో ఉండేవి ఉంటాయి, అంటే ఫ్రాక్షన్స్ అన్నమాట. ఇక్కడ డినమినేటర్ అనేది జీరో కాకూడదు. డినమినేటర్ జీరో అయితే మళ్ళీ దాన్ని ఇన్ఫినిటీ, ఆ ఫ్రాక్షన్ యొక్క వాల్యూని మనం చెప్పలేము అంటాం. కాబట్టి పీ బై క్యూ ఫామ్లో ఉన్నవన్నీ కూడా మనకు రేషనల్ నంబర్స్ అంటాం. సో దాన్ని మనం క్యూతో ఇండికేట్ చేస్తాం. ఇక్కడ మనం ఎగ్జాంపుల్ చూసుకుంటే rational numbers one by two అన్నాం, టూ బై త్రీ అంటాం, సెవెన్ బై లెవెన్ అంటాం. జస్ట్ మనం ర్యాండమ్గా రాస్తున్నాం, ఇదేమీ ఆర్డర్ కాదు, ఎందుకంటే లిమిట్ లేదు కదా, ఎండ్ లేదు ఇలాంటి నంబర్స్కి. Eleven by seventeen, eight by nine, ఇలా ఎన్ని నంబర్స్ అయినా రాసుకోవచ్చు. These are all just examples అన్నమాట, రేషనల్ నంబర్స్కి ఎగ్జాంపుల్స్ అన్నమాట. సో ఇది natural numbers, whole numbers, integers and rational numbers.
మరి ఇలాగే మనకు ఇర్రేషనల్ నంబర్స్ కూడా ఉంటాయి. అవేంటి ఇర్రేషనల్ నంబర్స్? ఇర్రేషనల్ నంబర్స్ అంటే ఇందాక మనం రేషనల్ నంబర్స్ అంటే ఏమనుకున్నాం? పీ బై క్యూ ఫామ్లో ఉండేవి అనుకున్నాం. పీ బై క్యూ ఫామ్లో రాయలేనివి ఇర్రేషనల్ నంబర్స్ అంటే which cannot be cannot be written in P by Q form. అంటే ఫ్రాక్షన్ ఫామ్లో రాయలేనివి ఇర్రేషనల్ నంబర్స్ అంటే ఎలాంటివి? ఎగ్జాంపుల్ వచ్చేసి మనకు రూట్ టూ అంటాం. Root two, square root of two అంటే వన్ పాయింట్ ఫోర్ వన్ ఫోర్ ఇంకా చాలా వస్తుంది. సో ఇది మనం పీ బై క్యూ ఫామ్లో పెట్టలేం దీన్ని. సో that's why ఇలాంటివి ఇర్రేషనల్ నంబర్స్ అంటాం. అట్లానే root three one point seven three two approximated values ఇవి. ఓకే, అండ్ సో ఆన్ అంటాం. అయితే రికరింగ్ అనేది ఇప్పుడు మనం అండ్ సో ఆన్ అని పెట్టినాం అనేసి రికరింగ్ కూడా ఇర్రేషనల్ నంబరా అంటే కాదు. రికరింగ్ అంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎయిట్ బై త్రీ అన్నాం అనుకోండి. ఎయిట్ బై త్రీ అంటే ఎయిట్ని త్రీతో డివైడ్ చేస్తే two point three two six అంటే మళ్ళీ టూ వస్తుంది. అండ్ ఇక్కడ six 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 continue అవుతుంది ఇలా. ఓకే, సో దీన్ని మనం ఇలా కూడా రాస్తాం. ఎలా రాస్తాం? Two point six six recur అవుతుంది కాబట్టి దాని మీద ఒక బార్ పెట్టి ఇండికేట్ చేస్తాం. ఇది లోయర్ క్లాసెస్లో మనం నేర్చుకొని ఉంటాం, అవునా? మరి ఇది రెకరింగ్ అంటామ్మా. దీన్ని ఏమంటామంటే రెకరింగ్ నంబర్ అంటాం. ఇది పీ బై క్యూ ఫామ్లోనే ఉంది కాబట్టి ఇది ఇర్రేషనల్ కాదు, ఇది not irrational. Okay, confuse అవ్వకండి, ఇది ఇర్రేషనల్ కాదు. ఇర్రేషనల్స్ అంటే ఎలా ఉండాలంటే పీ బై క్యూ ఫామ్లో రాయలేనివి. Root two, root three, root five ఇలా చాలా వస్తాయి. రూట్ సెవెన్ యూజువల్లీ మనకు ఆడ్ నంబర్స్లో, అందులోనూ ప్రైమ్ నంబర్స్లో స్క్వేర్ రూట్లో పెడితే అలాంటివి మనకు ఇర్రేషనల్స్ అవుతాయి అన్నమాట. ఓకే, కొంచెం క్లారిటీ వచ్చింది కదా ఇర్రేషనల్ నంబర్స్ అంటే. ఎస్, నెక్స్ట్ వచ్చేసి రియల్ నంబర్స్ అమ్మ. Next is real numbers. So ఇప్పుడు మనకు రియల్ నంబర్స్ అంటే ఇందులో అన్నీ ఉంటాయి అన్నమాట. ఏమేమి ఉంటాయి చూడండి, న్యాచురల్ నంబర్స్ ఉంటాయి, హోల్ నంబర్స్ ఉంటాయి అంటే జీరో ఇంక్లూడ్ అవుతుంది, ఇంటీజర్స్ ఉంటాయి. ఓకే, నెక్స్ట్ రేషనల్ నంబర్స్ ఉంటాయి, ఇర్రేషనల్ నంబర్స్ ఉంటాయి. ఇలా అన్నీ కలిస్తే వాటిని రియల్ నంబర్స్ అంటాం. జనరలీ మనం రియల్ నంబర్స్ని మైనస్ ఇన్ఫినిటీ నుంచి ప్లస్ ఇన్ఫినిటీ వరకు అని చెప్పుకుంటాం అన్నమాట. ఓకే, సో ఇప్పుడు అర్థమైందా? మనం న్యాచురల్ నంబర్స్ అంటే one two three four five and so on అనుకున్నాం, ఓకేనా? హోల్ నంబర్స్ అంటే న్యాచురల్ నంబర్స్కి జీరో ఇంక్లూడ్ అయితే హోల్ నంబర్స్. ఇంటిజర్స్ అంటే నెగటివ్ నంబర్స్ ఉన్నాయి, పాజిటివ్ నంబర్స్ ఉన్నాయి అండ్ జీరో కూడా ఇంక్లూడ్ అయింది. సో ఇక్కడ ఇంకా చాలా నంబర్స్ ఉన్నాయి, అంటే త్రీ మైనస్ త్రీ కన్నా చిన్నవైనవి చాలా ఉన్నాయి, త్రీ కన్నా పెద్దవైనవి కూడా చాలా ఉన్నాయి. నెక్స్ట్ రేషనల్ నంబర్స్ వచ్చేసి మనకు ఇలా ఫ్రాక్షన్ ఫామ్లో పీ బై క్యూ ఫామ్లో రాయగలిగినవి రేషనల్ నంబర్స్ అంటే ఇక్కడ మనం కొన్ని ఎగ్జాంపుల్స్ చూస్తున్నాం. అలాగే ఇర్రేషనల్ నంబర్స్ అంటే పీ బై క్యూ ఫామ్లో రాయలేనివి ఇర్రేషనల్స్ అంటాం. ఇర్రేషనల్స్ అంటే రెకరింగ్ కాదు. చూడండి అమ్మా, ఇది రెకరింగ్ నంబర్, ఇది ఇర్రేషనల్ కాదు. ఇర్రేషనల్ నంబర్స్ ఎలా ఉండాలంటే root two, root three, root five, root seven ఇలా అన్నమాట. సో యూజువల్లీ ఏంటంటే ప్రైమ్ నంబర్స్కు స్క్వేర్ రూట్లో తీసుకున్నవి మనము ఇర్రేషనల్ నంబర్స్గా జనరల్గా ట్రీట్ చేస్తాం. ఓకే, నెక్స్ట్ ఇర్రేషనల్ నంబర్స్ తర్వాత అంటే ఇప్పుడు ఎందుకు మనం ప్రైమ్ నంబర్స్ అనుకున్నామంటే ఇప్పుడు ఆడ్ నంబర్స్ అందులోనూ డివిజన్ కాలేనివి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రూట్ నైన్ అన్నాం అనుకోండి, ఇది త్రీ అనేస్తాం కదా, త్రీ ఇంటూ త్రీ కాబట్టి ఇది త్రీ వచ్చేస్తుంది స్క్వేర్ రూట్లోంచి. స్క్వేర్ రూట్ అంటే ఏంటి? రెండు సేమ్ నంబర్స్ ఉంటే స్క్వేర్ రూట్ లోపల ఒక నంబర్ బయటకు తీసుకొస్తే దాన్నే స్క్వేర్ రూట్ అంటున్నాం. సో అలా నైన్ అనేది మనకు ఇర్రేషనల్ నంబర్ కాదు, ఇది ప్యూర్లీ ఒక ఇంటిజర్ అయిపోతుంది. ఓకే, సో ఇర్రేషనల్ నంబర్స్ అంటే ఎలా ఉండాలంటే జనరల్గా ఆడ్ నంబర్స్ని స్క్వేర్ రూట్ లోపల పెట్టినప్పుడు వచ్చేవి అన్నమాట. అందులోనూ మళ్ళీ ఎలాంటి నంబర్స్ మనకు ప్రైమ్ నంబర్స్ అంటాం. ప్రైమ్ నంబర్స్ అంటే ఏంటి? వన్ అండ్ it self తప్ప వేరే ఫ్యాక్టర్స్ ఏవీ లేని వాటిని ప్రైమ్ నంబర్స్ అంటాం. జనరల్ చూడండి టూ, త్రీ, ఫైవ్, సెవెన్, వీటికి వేరే ఫ్యాక్టర్స్ ఏవి లేవు. కానీ నైన్కి ఫ్యాక్టర్స్ ఉన్నాయి కదా. సో నైన్కి ఫ్యాక్టర్స్ ఉన్నాయి, అది మనకు కంప్లీట్గా ఇర్రేషనల్ అవ్వకుండా ఇంటిజర్ అవ్వటానికి స్కోప్ ఉన్నిందనమాట. ఓకే, సో ఇవి ఇర్రేషనల్ నంబర్స్ అంటే మళ్ళీ గుర్తుపెట్టుకోండి, రెకరింగ్ అయ్యేవి కాదు. రెకరింగ్ అయ్యేది మళ్ళీ ఇది మనకు పీ బై క్యూ ఫామ్లో ఉంది, ఇది రేషనల్ నంబరే, not irrational number అన్నమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకు రియల్ నంబర్స్. రియల్ నంబర్స్ అంటే natural numbers, whole numbers, integers, rational, irrational అన్నీ కలిపితే రియల్ నంబర్స్ అంటాం. ఇప్పుడు ఒక్కసారి చూడండి జాగ్రత్తగా, మనకు నంబర్స్ ఉన్నాయి అనుకోండి. నంబర్స్, ఈ నంబర్స్ రెండు రకాలు ఉంటాయి. ఒకటి రియల్ నంబర్స్ ఉంటాయి, ఇంకొకటి ఇమాజినరీ నంబర్స్ ఉంటాయి. ఇమాజినరీ నంబర్స్ అంటే ఏంటి అంటే మనము ఈ లెవెన్త్ క్లాస్ సిలబస్ ఫోర్త్ చాప్టర్లో నేర్చుకుంటాం. ఫోర్త్ చాప్టర్లో వీటి గురించి మనకు డీటెయిల్డ్గా ఒక ఎక్సర్సైజే, I mean ఒక చాప్టరే ఉంది, వాటి గురించి అక్కడ నేర్చుకుంటాం. నెక్స్ట్ చూడండి, రియల్ నంబర్స్ మళ్ళీ రెండు రకాలుగా క్లాసిఫై చేస్తున్నాం. అవేంటి అంటే రేషనల్, ఇర్రేషనల్. రేషనల్ నంబర్స్ మళ్ళీ రెండు ఉన్నాయి, రెండు రకాలుగా క్లాసిఫై చేస్తాం. అవేంటి అంటే నాన్ ఇంటీజర్స్ అండ్ ఇవి ఇంటీజర్స్. ఓకే ఓకే ఇంకొకసారి జాగ్రత్తగా చూద్దాం. Numbers are two types. They are real numbers, imaginary numbers. ఈ ఇమాజినరీ నంబర్స్ అనేది మనం ఈ క్లాస్లో ఫోర్త్ చాప్టర్లో నేర్చుకుంటాం. ఓకే, నెక్స్ట్ రియల్ నంబర్స్ రెండు రకాలుగా ఉన్నాయి. అవేంటి అంటే rational numbers, irrational numbers. Rational numbers రెండు రకాలుగా ఉంటాయి. మళ్ళీ రేషనల్ అంటే పీ బై క్యూ ఫామ్లో రాసేది. నాన్ ఇంటీజర్స్ ఉంటాయి, అలాగే ఇంటీజర్స్ కూడా ఉంటాయి. ఇంటీజర్స్ మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి. ఒకటి నెగటివ్ ఉన్నాయి. సో నెగటివ్ ఇంటీజర్స్ అంటున్నాము, అండ్ ఇంకొకటి పాజిటివ్ ఇంటీజర్స్.
పాజిటివ్ ఇంటిజర్స్ మళ్ళీ రెండు కింద క్లాసిఫై చేస్తున్నాం. అదేంటి అంటే zero and natural numbers. So ఈ పాజిటివ్ ఇంటీజర్స్ని including with zero whole numbers అంటాం కదా. So positive integers including with zero whole numbers అంటాం. సో దీన్ని మనం కొంచెం చేంజ్ చేద్దాం. ఇదేంటంటే హోల్ నంబర్స్ అన్నమాట, whole numbers. Okay, so numbers, real numbers and imaginary numbers. Imaginary numbers మనం ఈ లెవెన్త్ క్లాస్ సిలబస్లోనే ఫోర్త్ చాప్టర్లో చూస్తామన్నమాట. నా రియల్ నంబర్స్ టూ టైప్స్ ఉన్నాయి. అవేంటి అంటే ఒకటి రేషనల్ నంబర్స్, ఇంకోటి ఇర్రేషనల్ నంబర్స్. రేషనల్ నంబర్స్ అంటే ఏంటమ్మా? పీ బై క్యూ ఫామ్లో రాయగలిగినవి. ఇర్రేషనల్ నంబర్స్ అంటే ఏంటి? Root two, root three, root five ఇలాంటివి. ఇవి పీ బై క్యూ ఫామ్లో రాయలేనివి. నెక్స్ట్ రేషనల్ నంబర్స్ మళ్ళీ రెండు రకాలు తీసుకుంటాం. ఇంటీజర్స్, ఇంటీజర్స్ కానివి. అంటే ఇప్పుడు చూడండి, వన్ బై టూ అన్నాము, ఇది టూ బై త్రీ అన్నాము, ఫోర్ బై సిక్స్ అన్నాము. ఇవన్నీ కూడా ఏంటంటే నాన్ ఇంటీజర్ టైపు. ఇప్పుడు సిక్స్ బై టూ ఉంది. సిక్స్ బై టూ అంటే త్రీ రాసేయచ్చు కదా. సిక్స్ బై టూ అంటే త్రీ రాసేయచ్చు, అందుకని అది ఇంటీజర్ అయిపోయింది. సిక్స్ బై టూ అనేది రేషనల్ నంబర్ అని కూడా అనొచ్చు. అంటే ఒక ఇంటీజర్ని మనం రేషనల్ నంబర్ అని కూడా అనొచ్చు అనమాట. సో కాబట్టి రేషనల్ నంబర్స్ రెండు రకాలు ఉంటాయి, ఇంటీజర్ టైప్ ఉంటాయి, నాన్ ఇంటీజర్ టైప్ ఉంటాయి. ఇంటీజర్స్ మళ్ళీ టూ టైప్స్ ఉన్నాయి. నెగటివ్ తీసుకుంటున్నాం, పాజిటివ్ ఇంక్లూడింగ్ విత్ జీరోని హోల్ నంబర్స్ అంటున్నాం. హోల్ నంబర్స్ మళ్ళీ టూ టైప్స్ ఉన్నాయి. హోల్ నంబర్లో జీరో ఉంది, జీరో కాకుండా మిగిలినవన్నిటిని మనం న్యాచురల్ నంబర్స్ అంటాం. యూజువల్లీ మనం రియల్ నంబర్స్ని ఆర్తో ఇండికేట్ చేస్తాము, రేషనల్ నంబర్స్ని క్యూతో ఇండికేట్ చేస్తాము. ఇర్రేషనల్ నంబర్స్ అనేది చాలా రెగ్యులర్గా మనకు ఒక సింబల్ అనేది ఇవ్వట్లేదు, సందర్భాన్ని బట్టి తీసుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఐ అన్నాం అనుకోండి, కాంప్లెక్స్ నంబర్స్, ఇమాజినరీ నంబర్స్ని ఐ అని వాడతారు కాబట్టి ఆ కన్ఫ్యూజన్ ఒకటి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇర్రేషనల్ నంబర్స్కి యూజువల్లీ ఒక లెటర్ అనేది పెట్టట్లేదు అనమాట. ఇప్పుడు ఇవి ఇంటీజర్ టైప్ అంటున్నాం, నాన్ ఇంటీజర్స్ అంటున్నాం, ఇవి రేషనల్ నంబర్సే కాబట్టి ఇవి కూడా పీ బై క్యూ ఫామ్లోనే ఉన్నాయని మనం తీసేసుకోవచ్చు అనమాట. సో ఏ ఫామ్లో ఉన్నాయి ఇవి? పీ బై క్యూ ఫామ్లో ఉన్నాయి అన్నమాట.
ఇంటిజర్స్ ఇవి మనకి ఎలా ఉన్నాయి? Minus, okay, and so on అంటే minus three, minus two, minus one, zero, one, two, three and so on. So ఇవి ఇంటిజర్స్. అంటే రేషనల్ ఫామ్లో పీ బై క్యూ ఫామ్లో ఉండేవి ఏవైతే మళ్ళీ మనకి ఇంటిజర్ ఫామ్లోకి వస్తాయో అవి ఇక్కడ తీసుకుంటాం. ఇంటిజర్ ఫామ్లో మళ్ళీ రెండు ఉన్నాయి, నెగటివ్ ఉన్నాయి, హోల్ నంబర్స్ ఉన్నాయి. నెగటివ్ అంటే ఇక్కడ పాజిటివ్ అనాలి కదా, కాకపోతే ఇక్కడ జీరో కూడా ఇంక్లూడ్ అయింది కదా, అందుకని చెప్పి వీటిని ఏమంటున్నాం మనం? హోల్ నంబర్స్ అంటున్నాం. హోల్ నంబర్స్ అనేవి మళ్ళీ మనం జీరోని సపరేట్గా, న్యాచురల్ నంబర్స్ని సపరేట్గా తీసుకుంటాం. సో హోల్ నంబర్స్కి మనం డబ్ల్యూని యూజ్ చేస్తాము, న్యాచురల్ నంబర్స్ అంటే ఎన్ని యూజ్ చేస్తాం అన్నమాట. ఓకే, సో ఇది యూజువల్లీ మనకు నంబర్స్ క్లాసిఫికేషన్ అన్నమాట. ఓకే.